Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో కష్టపడి పనిచేసిన తర్వాత కూడా ఒక సామాన్యుడికి ఇంటి ఖర్చులను తీర్చడం కష్టమవుతుంది. అటువంటి పరిస్థితిలో మీరు లక్షాధికారి కావడం గురించి మాట్లాడితే అది మీకు జోక్ అనిపిస్తుంది. ఎందుకంటే లక్షాధికారిగా మారడం హార్డ్ వర్క్, ప్లానింగ్, ఎక్కువ సమయం అవసరం. అయితే కేవలం ఒక నాణెం ద్వారా లక్షల రూపాయలు సంపాదించవచ్చని మేము చెబితే అది ఒక జోక్ అని కొట్టిపారేస్తారు కదా. కానీ ఇది నిజం. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు కోట్ల రూపాయలు సంపాదించాలి అనుకుంటే ఇది మీకు అద్భుత అవకాశం. ఇందుకోసం మీ దగ్గర ఒక పాత నాణెం ఉంటే చాలు. అయితే అది సాధారణ నాణెం కాకూడదు. కనీసం 100 సంవత్సరాల పాతదై ఉండాలి. వాస్తవానికి మన దేశంలో ఇండియా మార్ట్ పాత నాణాలను వేలం వేస్తుంది. మీ దగ్గర చాలా మరియు పాత అరుదైన నాణెం మీ దగ్గర ఉంటే ఈ వేలంలో పాల్గొనవచ్చు. ఇక్కడ మీరు మీ నాణాలను మిలియన్ల రూపాయలకు అమ్మవచ్చు. మీ వద్ద 1913వ సంవత్సరంలో తయారైన 1 రూపాయి కాయిన్ ఉంటే దాన్ని అమ్మడం ద్వారా 25 లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అలాగే 1913లో తయారైన ఈ ఒక్క రూపాయి నాణెం విలువ 25 లక్షల రూపాయలుగా అంచనా వేస్తున్నారు. ఇది వెండితో తయారు చేసిన నాణెం. విక్టోరియా రాణి ఈ నాణెంలో ముద్రించి ఉంటుంది. ఇండియా మార్ట్ వద్ద 18వ శతాబ్దపు నాణెం ధర 10 లక్షలుగా ఉంది. 1818 సంవత్సరం ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన ఒక నాణెం విలువ 10 లక్షలుగా అంచనా వేశారు. రాగి నాణెం మీద హనుమంతుడి చిత్రం కనిపిస్తుంది. మీరు మీ పాత కాయిన్స్ అమ్మడానికి దగ్గరలోని కాయిన్స్ ఎగ్జిబిషన్కు వెళ్ళండి, లేదా ఇండియా మార్ట్ వెబ్సైట్కి వెళ్ళి ఈ వెబ్సైట్లో మీరు మీ ఖాతాను తెరవాలి. తర్వాత మీరు ఇక్కడ సెల్లర్గా నమోదు చేసి అమ్మకానికి పెట్టుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి కాయిన్స్ అమ్మి డబ్బు సంపాదించినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for.